సరే, మరి మనము ఈ సంవత్సరానికి ఎంతవరకు చదువుకుందాం అనుకున్నామో, అందులో ఎంతవరకు సాధించామో ఒకసారి చూసుకుని మళ్ళీ వచ్చే సంవత్సరానికి ప్రణాళిక సిద్ధం చేసుకుందాము. మనము భారతంలో సంభవ చతుగృహ దహన హిడింబవధ బకవధ పర్వ వరకు చదువుకుందాం అనుకున్నాము. అంతవరకు పూర్తి చేసుకుని ఆ తర్వాత చిత్రరథ పర్వ కూడా చదువుకున్నాము. ఇప్పుడు ద్రౌపది స్వయంవర పర్వలో ఉన్నాము. ఆ తర్వాత పోతన భాగవతము, వ్యాస భాగవతము రెండిట్లో మూడో స్కందాన్ని పూర్తి చేసుకుని నాలుగో స్కందాన్ని మొదలు పెట్టుకున్నాము. రామాయణంలో అయోధ్యాకాండ పూర్తి చేసుకుని అరణ్యకాండ మొదలు పెట్టుకున్నాము. ఆ తర్వాత బ్రహ్మసూత్రాల్లో పోయిన సంవత్సరము ఈ సమయానికి నాలుగు సూత్రాలు చదువుకోగలిగాము. ఇంకా ఒక అరవై సూత్రాల వరకు పూర్తి చేసుకుందాం అనుకున్నాము, కాలేదు. ఎందుకు అంటే బ్రహ్మసూత్రాలు చదువుకుంటున్న సమయంలో ఉపనిషత్తులు చదువుకోవాల్సి వచ్చింది. బ్రహ్మసూత్రాలు ప్రధానంగా విచారణ చేసేదే వేదవాక్యాలను కాబట్టి. అయితే మనకు సమయాభావం ఉన్నది. వారానికి ఐదు రోజులు కలిసి కూర్చుని చదువుకున్నా కూడా ఒకటి రెండు రోజులు రెండు రెండు సబ్జెక్ట్స్ చదువుకున్నా కూడా సమయం సరిపోవట్లేదు. అందుకని ఇంకా వేరే దారి లేక బ్రహ్మసూత్రాలు ఒక వారము, ఉపనిషత్తులు ఒక వారము చదువుకోవాల్సి వచ్చింది. కాబట్టి కొంత బ్రహ్మసూత్రాలు నిదానంగా నడుస్తూ ఉన్నాయి. ఆ తర్వాత మనుస్మృతిలో ఎనిమిది అధ్యాయాల వరకు చదువుకుందాం అనుకున్నాము. అది చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్. మనుస్మృతి చాలా జాగ్రత్తగా కూలంకషంగా చర్చించుకుంటూ విచారించుకుంటూ తెలుసుకోవలసిన శాస్త్రము కాబట్టి దానికి కొంచెం సమయం పడుతూ ఉన్నది. ఈలోగా సాంఖ్యకారిక విష్ణు సహస్రము అనుకున్న విధంగా పూర్తి చేశాము. ఈశావాస్యోపనిషత్తు కూడా పూర్తి చేశాము. అయితే ఐతరేయోపనిషత్తుని మొదలు పెట్టుకుందాం అనుకున్నాం, కానీ ఐతరేయోపనిషత్తు బదులు తైత్తిరీయోపనిషత్తుని మొదలు పెట్టుకున్నాము. అది జరుగుతూ ఉన్నది. కాక దక్షిణామూర్తి స్తోత్రాన్ని శివరాత్రి సమయంలో మొదలుపెట్టి పూర్తి చేసుకుందాము. పది శ్లోకాలే కదా, చిన్న విషయం అనుకున్నాము, కానీ కాదు. అందులోకి దిగిన తర్వాత తెలిసింది అదొక మహాసముద్రం అని. దానికి సురేశ్వరాచార్యుల వారు రాసిన వార్తికలే ఒక మూడు వందల అరవై ఐదు ఉన్నాయి. కాబట్టి అది కూడా నడుస్తూ ఉన్నది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనం ఏమి చదువుకుందాము అని ఒకసారి చూసుకుందాము. అనుకున్న విధంగా సాంఖ్యకారిక, వైశేషిక సూత్రాలు, ఈశావాస్యోపనిషత్తు, విష్ణు సహస్రం పూర్తయ్యాయి శంకర భాష్యంతో సహా. ఇంక ఇక్కడి నుంచి భారతంలో ఆది పర్వను పూర్తి చేసి సభా పర్వ మొదలు పెట్టుకుందాము. మయ సభను నిర్మించడము, అందులో ఏవో పరిహాసాలు, పొరపచ్చాలు, జూదాలు, ఇంకా అవన్నీ చాలా ఉంటాయి. తర్వాత పోతన భాగవతము, వ్యాస భాగవతము ఈ రెండిట్లో నాలుగో స్కందాన్ని పూర్తి చేసుకుందాము. రామాయణంలో అయోధ్యకాండ పూర్తయిపోయింది, అరణ్యకాండ మొదలయ్యింది. అరణ్యకాండను కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేద్దాము. బ్రహ్మసూత్రాల్లో అరవై సూత్రాలు అనుకున్నాము, నలభై ఆరు సూత్రాలు పూర్తయ్యాయి. ఇంకా ఈ సంవత్సరము రెండో పాదాన్ని పూర్తి చేసి మూడో పాదం కూడా మొదలు పెట్టుకుందాము. దాంతో అస్పష్ట బ్రహ్మలింగాల భాగాలు పూర్తవుతాయి. తర్వాత సందిగ్ధ వాక్యాలు మొదలవుతాయి. చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనుస్మృతిలో నాలుగో అధ్యాయాన్ని పూర్తి చేసి ఐదో అధ్యాయాన్ని ప్రారంభం చేసుకుందాం అనుకుందాము. తైత్తిరీయోపనిషత్తులో శీక్షావల్లి నడుస్తూ ఉన్నది. దాన్ని పూర్తి చేసుకుని బ్రహ్మానందవల్లిని కూడా పూర్తి చేద్దాం. ఒకవేళ బ్రహ్మానందవల్లితో సహా మొత్తం తైత్తిరీయోపనిషత్తు పూర్తయిపోయిందంటే వెంటనే కఠోపనిషత్తు మొదలు పెట్టుకుందాము. కఠోపనిషత్తు చాలా బాగుంటుంది. మన వ్యాసుల వారు కఠోపనిషత్తులోని ఎన్నో మంత్రాలను యథాతథంగా కానీ కొంత మార్చి కానీ మనకు భగవద్గీతలో ఇచ్చారు. చాలా బాగుంటుంది. అది కూడా చదువుకోవాల్సి ఉన్నది. మనకు అవకాశం ఉంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మొదలు పెట్టుకుందాము. తర్వాత దక్షిణామూర్తి స్తోత్రము మానసోల్లాసంతో సహా కలిసి మొదలయ్యింది. ఇంతవరకు ఒక ముప్పై తొమ్మిది వార్తికలు పూర్తి చేసుకున్నాము. ఎన్నైతే అన్ని నెమ్మదిగా చదువుకుంటూ వెళ్దాము, తొందర లేదు. ఎందుకు అంటే అర్థం చేసుకోవడము అత్యవసరము కాబట్టి నిదానమైన మనకు దాంట్లోని తత్వం తెలియడము ప్రధానము. మళ్ళీ ఇంకొకసారి అందంగా మనము భగవద్గీత మొదలు పెడుతూ ఉన్నాము. ఇంతకుముందు రెండు మూడు సార్లు చదువుకున్నాము. ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా చదువుకున్నాము, ఇంక పూర్తయింది అనుకున్నాము, కానీ కాలేదు. ట్వంటీ ఫోర్లో ఆపాము, మళ్ళీ ట్వంటీ ఫైవ్లో ఈసారి శంకర భాష్యంతో సహా మొదలు పెట్టుకోబోతున్నాము. చాలా ఉత్సాహంగా ఉన్నది నాకు. అది మన ప్రణాళిక. నా మనసు ఉరకలు వేస్తూ ఉన్నది. ఈ రాబోయే సంవత్సరము మంగళప్రదమై నిశ్రేయసకరమై మనకు జ్ఞానమన్న ఫలాన్ని అందిస్తుంది, అనుమానం లేదు.